కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల తర్వాత ఏ వ్యవస్థలైతే బలోపేతం చేయాలో విద్యా, వైద్యం అనేది ఆ రెండు వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేస్తూ గత పాలకులు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి సంస్కరణలు కావచ్చు, విద్య మీద వైద్యం మీద ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేసిన దాన్నింటినీ కూడా ఈ రోజు మొత్తం అంతా కూడా కొలాప్స్ చేసే పద్ధతికి తీసుకుని రావడం. మనము ఇన్వెస్ట్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ చెప్తున్నట్టుగా ఏదో 4 అద్దాల భవనాలు కట్టించడము, ఒక 6 లేన్ రోడ్డు వేయించడము పెద్ద ఇన్వెస్ట్మెంట్ కిందకి రాదు. భావితరాలకు నువ్వు ఏదైనా కానీ ఇన్వెస్ట్మెంట్ అంటే అది ఒక చదువు మాత్రమే. ఆ చదువుకు, ఆ విద్యకు గతంలో ఏ విధంగా ఖర్చు పెట్టారు అనేది మనం అందరం చూస్తున్న సందర్భం. ఈరోజు నిరుద్యోగులకు 3,000 నిరుద్యోగ భృతి అని 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పినాడు. మొన్న 4 లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించినామన్నారు. మళ్ళీ అసెంబ్లీలో నిలదీసేదానికి లేదు, దానికి సంబంధించిన చర్యలు చేపడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మెడికల్లో చూస్తే ఎంతమందిని స్టాఫ్ నర్సులు తీసుకున్నాం, అదేవిధంగా సచివాలయ సిబ్బందిని కానీ ఒక రిఫార్మేటివ్ గా తీసుకొని రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, వాటిని కంప్లీట్ గా నిర్వీర్యం చేసింది. ఈరోజు హెల్త్ అనేది నాకు తెలిసి 7వ తేదీ నుంచి అనుకుంటా ఆరోగ్యశ్రీ సేవలు కూడా బంద్ కావడం జరిగింది. ఇప్పటికే 3 టర్మ్స్ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా డబ్బులు పడలేదు. Last time last academic year వల్ల కంప్లీట్ గా క్లోజ్ చేయడం జరిగింది. సో వీటన్నిటినీ కూడా ఇమ్మీడియట్ గా నెరవేర్చాలి అని చెప్పేసి ఈరోజు మా డిమాండ్లతో ఈ యువత పోరు భాగంగా ఈరోజు కలెక్టర్ గారికి కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ జనము, పబ్లిక్ మనం అందరం కూడా ఆలోచించాలి. 4 టర్మ్స్ చంద్రబాబు నాయుడు గారిని చూసినాం. ఇదే అబద్ధం మాటలు, ఇదే కలుపుల మాటలు ఏదో విధంగా కల్పించడం, ఒక నింద వేయడం, ఒక అబద్ధం పుకారు చెప్పించడం, ఆ పుకార్ని నమ్మడం కోసం ఇంకొకరితో మాట్లాడించడం, అదే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు చెప్పిన అబద్ధాలకు పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సహిస్తూ ఏదో జరిగిపోయింది అన్నట్టుగా చేస్తున్నారు. మన తిరుపతి లడ్డు వ్యవహారంలో కూడా చూడడం జరిగింది. ఆయన అన్న అది నిజమో కాదో, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఆ విధంగా మాట్లాడొచ్చో లేదో తెలియకుండా కూడా దానికి ఆయన మాట్లాడడం, వీళ్ళందరూ కూడా కేరింతలు కొట్టడం. ఖచ్చితంగా నిజాన్ని చూపించాల్సినటువంటి మీడియా కూడా వర్టికల్ గా డివైడ్ అయిన పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటినీ కూడా ప్రజల పక్షాన మేము పోరాడుతూ ఉంటాం. విద్యార్థుల పక్షాన కావచ్చు, మహిళలు, అదేవిధంగా యువత పక్షాన మా పోరాటం వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే ఈరోజు 15వ ఆవిర్భావ దినం.
ఎలా పుట్టింది ఈ పార్టీ? ఈ పార్టీ పుట్టినదే అన్నిటినీ వ్యతిరేకించి, ఏ వ్యవస్థ అయితే నిన్ను ఉండకూడదు, ఈ పార్టీ ఉండకూడదు అని కూకిటి వేళ్లతో సహా తొక్కేయాలని చూస్తా అంటే వాటన్నిటినీ కూడా పక్కకు తోసి ఈ 15 సంవత్సరాల్లో ఎదగడం చూశాం. 2 సీట్ల నుంచి 18 సీట్లు, 18 నుంచి 65, 65 నుంచి 151, మళ్లీ ప్రతిపక్షం. మాకు ప్రతిపక్షమైన పాలకపక్షమైన మేముండేది వైఎస్ఆర్ పార్టీ కేవలం జనం పక్షమే ఉంటుంది. ఆ జనం కోసం ఎంత దూరమైనా పోరాడుతుంది. వాటి కోసం ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చాడో అవన్నింటినీ కూడా నెరవేర్చేదాకా ఖచ్చితంగా మా ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తారు.